దేవుడిని ఎక్కువగా పూజించేవారు ఎక్కువ కష్టాలను ఎందుకు ఎదుర్కొంటారు? దీనికి సమాధానం శ్రీకృష్ణుడు శ్రీమద్భగవద్గీతలో చాలా స్పష్టంగా ఇచ్చారు. ఎక్కువగా పూజలు చేసేవారు ఎందుకు కష్టాల్లో మరియు నిరాశలో ఉంటారని ఆయన వివరించారు. మిత్రులారా, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు మరియు అర్జునుడి మధ్య జరిగిన సంభాషణలో అర్జునుడు శ్రీకృష్ణుడిని ఇలా అడిగాడు. ఓ మాధవ, దేవుడిని ఎక్కువగా ఆరాధించేవారు ఎందుకు ఎప్పుడూ కష్టాల్లో బాధల్లో ఉంటారు? దీని వెనుక ఉన్న కారణం ఏమిటి? అర్జున, ఎవరు దేవుడిని పూజించరో, దేవుని నామాన్ని కూడా స్మరించరో, దేవుడిని గుర్తు చేసుకోరో మరియు ఎల్లప్పుడూ తప్పుడు పనులలో నిమగ్నమే ఉంటారో వారు సంతోషంగా ఉండటం నేను చూశాను. దయచేసి దీని వెనుక ఉన్న రహస్యాన్ని నాకు వివరించండి. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి ఒక చిన్న కథ ద్వారా సమాధానం ఇచ్చారు. ఆ చిన్న కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. మిత్రులారా, ఒక గురువుకు ఇద్దరు శిష్యులు ఉండేవారు. ఇద్దరూ పండితులే. ఇద్దరి మధ్య ఉన్న తేడా ఏమిటంటే, ఒకడు దేవుడిని నమ్మేవాడు, మరొకడు దేవుడిని నమ్మని నాస్తికుడు. ఇద్దరూ తమ జీవితాలను విభిన్న మార్గాల్లో గడిపేవారు. ఒకరు ధార్మిక కార్యక్రమాలలో నిమగ్నమైతే మరొకరు వాటికి దూరంగా ఉండేవారు. ఒక శిష్యుడు దేవుని కథలు చెప్పే ప్రతి చోటికి వెళ్లేవాడు, పూజా కార్యక్రమాలలో పాల్గొనేవాడు. మరొక శిష్యుడు ఈ కార్యకలాపాలన్నిటికీ దూరంగా ఉంటూ వివిధ రకాల దుష్ట కార్యాలలో పాల్గొనేవాడు. ఒకరోజు ఆ నాస్తిక శిష్యుడు మద్యం సేవించి అహంకారంతో మాట్లాడుతూ నడుచుకుంటూ ఇంటికి వెళ్తున్నాడు. అప్పుడు అతనికి డబ్బుతో నిండిన ఒక సంచి దొరుకుతుంది. అతని ఆనందానికి అవధులు లేకపోయాయి. అతను చాలా ఉత్సాహంతో అహంకారంగా ఎవరితోనో, నాకు ఈరోజు డబ్బుతో నిండిన సంచి దొరికింది, నా జీవితం విజయవంతమైంది అని అంటాడు. అదే సమయంలో మరో శిష్యుడు భజన చేసుకుంటూ ఇంటికి వెళ్తున్నాడు. అకస్మాత్తుగా అతని కాలికి ఒక పెద్ద ముల్లు గుచ్చుకుని రక్తం కారడం మొదలవుతుంది. వెంటనే మొదటి శిష్యుడు అక్కడికి వచ్చి నవ్వుతూ అతనితో ఇలా అంటాడు, నువ్వు ఎప్పుడు దేవుడిని ఆరాధిస్తావు కదా, దేవుడిని స్మరిస్తావు కదా, నీ దేవుడు నీకు ఏమిచ్చాడు? నన్ను చూడు, నేను దేవుడిని పూజించను, గుడికి కూడా ఎప్పుడూ వెళ్లలేదు, నా ఇంట్లో దేవుడి పీఠం కూడా లేదు, నేను ఎప్పుడూ సత్యనారాయణ వ్రతం కూడా చేయలేదు. అయినా చూసావా నాకు ఎంత సంపద దొరికిందో, నా జీవితం ఎంత సంతోషంగా ఉందో. ఆ మంచి శిష్యుడు అతని మాటలు విని మనసులో, అవును, ఇది నిజమే, నేను ఇంతగా పూజలు చేస్తాను, అతను ఏమీ చేయడు, అయినా అతను ఎంత సంతోషంగా ఉన్నాడు అని అనుకుంటాడు. ఇలా ఆలోచిస్తూ ఆ శిష్యుడు తన గురువుగారి వద్దకు వెళ్లి ఈ ప్రశ్నను అడిగాడు. గురువుగారు నవ్వి ఇలా అన్నారు, దేవుడు ఏది చేసినా మన మంచికే. ప్రతి ఒక్కరికి వారి కర్మల ప్రకారమే ఫలం లభిస్తుంది. నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానం తెలియలేదా? దేవుడు నీ కాలికి ముల్లు గుచ్చాడు, కాని అతనికి డబ్బుతో నిండిన సంచి ఇచ్చాడు. వినవయ్యా, గత జన్మలో నువ్వు చాలా పాపాలు చేశావు.
దాని ఫలితంగా ఈరోజు నీకు మరణం సంభవించాల్సి ఉంది. కాని ఈ జన్మలో నువ్వు గుడికి వెళ్లావు, దేవుడిని పూజించావు. దానివలన నీ పూజాఫలం మరియు పుణ్యం వల్ల నీ మరణం కేవలం ఒక చిన్న ముల్లు గుచ్చుకున్నంతటితో పోయింది. ఇక నీ స్నేహితుడి విషయానికొస్తే, అతను గత జన్మలో ఒక గొప్ప సాధువు, మహాత్ముడు. దాని ఫలితంగా ఈ జన్మలో అతని తలరాత మారాల్సి ఉంది. అతను కోట్లాది రూపాయలకు అధిపతి కావాలి. కాని ఈ జన్మలో అతను ఏ మంచి పని చేయలేదు. అందుకే గత జన్మ పుణ్యఫలం ప్రకారం అతనికి రావలసిన కోట్ల రూపాయలకు బదులుగా కేవలం కొంత డబ్బు మాత్రమే దొరికింది. దేవుడిని తప్పుపట్టడం మానేసి ప్రస్తుత సమయాన్ని సద్వినియోగం చేసుకో. భవిష్యత్తు దానంతటా అదే బాగుపడుతుంది. ఈ విధంగా అతని కళ్ళు తెరుచుకున్నాయి మరియు అతను మళ్లీ పూజా కార్యక్రమాలలో నిమగ్నమయ్యాడు. దేవునికి ఎల్లప్పుడూ మీకోసం ఒక ప్రణాళిక ఉంటుంది. మీరు ఎల్లప్పుడూ ఓపికతో ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయండి. మా కథాశాల ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.